నమస్తే అండి, Ganesh sarees shop number one thirty అండి, సిటీ మార్కెట్ వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది అనమాట. నేను చెప్పాను కదా, నేను చెప్పినట్లుగానే సూరత్ వెళ్ళి వచ్చేసాను అనమాట. మా దగ్గర ఫుల్ స్టాక్ తెచ్చేసాను. ఏమండి, ఫుల్ స్టాక్ తీసుకురావడం గొప్పతనం కాదండి, మనం అందరికన్నా బడ్జెట్ రేట్లో ఇవ్వటం గొప్పతనం అనమాట. అందరికన్నా బ్రాండెడ్ ఐటమ్స్ మార్కెట్లో ఎక్కువ ఎక్కువ రేటు ఉన్న ఐటమ్స్ ఏంటంటే మనం బిలో రేంజ్ లో అయితే తీసుకొచ్చేసాం. మన సేల్స్ కోసమే, సేల్స్ చేసుకునే వాళ్ళ కోసమే మన ప్రత్యేకమైన వీడియో అనమాట. మీకు ఆల్రెడీ క్రిస్టమస్ వ్యాపారం అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. అందరికి మీకోసం తీసుకొచ్చేసానంట. ముస్కాన్ జార్జెట్ అయితే ఫస్ట్ ట్రెండింగ్ లో ఉన్న ముస్కాన్ జార్జెట్ అయితే ముస్కాన్ జార్జెట్ అనమాట.
ముస్కాన్ జార్జెటా?
ఫస్ట్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ ఇదైతే మీ ముందు తీసుకొచ్చేసాను.
ఓకే. సో మనకి చూసుకుంటే జెరీ టైప్ లో అంచు వస్తుందండి. అండ్ మనకి గ్యాప్ అయితే వస్తుంది అన్నమాట వీవింగ్ అనేది. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి ప్యూర్ అయితే అంటే డబల్ మౌస్ టైప్ లో ఉందన్నమాట క్వాలిటీ అయితే మనకు.
ముస్కాన్ జార్జెట్ అంటారనమాట. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఇదేంటంటే బాక్స్ ఐటమ్ లో బాగా ఎక్కువగా చూస్తున్నాం. అది మీకు లూజ్ ప్యాకింగ్ లో బడ్జెట్ రేంజ్ లో తీసుకొచ్చేసాను. మార్కెట్ లో ఫోర్ ఫార్టీ నైన్ ఉన్న ఐటమ్, ఫోర్ డబల్ నైన్ ఉన్న ఐటమ్ మీకోసం నేను తీసుకొచ్చేసానండి. చాలా బడ్జెట్ రేంజ్ లో ప్రతి ఒక్క ఐటమ్ కూడా సూపర్ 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 రేట్లు అయితే తీసుకొచ్చేసాను. చూసారు కదా, పళ్ళు పాటు ఎంత బాగుందో. కింద పైన వచ్చేసి మనకి ప్యూర్ జరీ లైన్ తో అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ లో ముస్కాన్ జార్జెట్ అనమాట. డిజైన్స్ కూడా అన్ని మనకి flower charts, dark charts, dark charts కావాలన్న కూడా డార్క్ చార్ట్, లైట్ చార్ట్ కావాలన్న వాళ్ళకి లైట్ చార్ట్ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. శారీ చూశారు కదా, ఓపెన్ చేసే కొద్దీ వస్తనే ఉంది వస్తనే ఉంది. పక్కా సిక్స్ థర్టీ కటింగ్ తో అయితే తీసుకొచ్చేసాను. బ్లౌజ్ కూడా చూసారు కదా, బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ కాంట్రాస్ట్ వచ్చింది.
సో బ్లౌజ్ కూడా పెద్దదే వచ్చింది.
చూసారు కదా, ప్లెయిన్ అందరికి లైక్ చేసే ప్లెయిన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట. దీంట్లో ఏంటయ్యా స్పెషల్ అంటే రేటే స్పెషల్. మార్కెట్ లో అందరికన్నా ఎక్కువ, అందరూ ఎక్కువ రేట్లో అమ్మే చీరని మనం తీసుకొచ్చేసాం చాలా బడ్జెట్ రేంజ్ లో. అందులోనూ set wise set wise item చూసుకోండి, ఇది చాలా బడ్జెట్ రేంజ్ లో ఉంది. సెట్ వైజ్ ఐటమ్ కూడా చాలా బాగున్నాయి. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అయితే వచ్చేసినాయి. Six six to five colours matching చూసారు కదా, మనకి సూపర్ గా ఉందన్నమాట. కలర్స్ కూడా సూపర్ సూపర్ గా ఉన్నాయి. ఇట్లాంటి డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి అన్నమాట.
Okay,
only ఇది వచ్చేసి మనం ఇస్తున్నాం ఈ రోజు త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, Only three forty nine.
three forty nine.
ఇది షాకింగ్ ప్రైస్ అనుకుంటారా, ఏ ప్రైస్ అనుకుంటారా మీ ఇష్టం. ఎందుకంటే ఓపెనింగ్ ఆఫర్ లో మళ్ళీ కొత్త షాప్ ఓపెన్ చేసినట్లు ఆ షాప్ ఓపెన్ చేసిన రేట్లు ఓపెనింగ్ ఆఫర్ లో ఇచ్చేస్తున్నాను మీకు.
Okay.
దీంట్లో ఒక డిజైనే కాదండి, మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది.
సో ఇంతకి ఇందాక సస్పెన్స్ అన్నావు కదా, మరి సస్పెన్స్ ఏదో చెప్పలే.
సస్పెన్స్ కూడా ఉంది, చెప్తాను లాస్ట్ లో చెప్తాను అనమాట. అది కూడా అందరికీ అందరూ కోరుకునేది, అది కూడా తీసుకొచ్చేసాను మీ ముందుకి.
ఓకే,
సో డిజైన్స్ చూడండి ఒకసారి, డిజైన్స్ కూడా
డిజైన్స్ అయితే మనకు నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. సో మనకి
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. కలర్స్ మ్యాచింగ్ ఒకసారి చూడండి, designs కూడా అదిరిపోయిన డిజైన్స్ ఒక్కొక్కటి కూడా.
okay
సో చీరలు చూస్తుంటే ఏంటంటే మనకి అన్ని డిజైన్స్ ఓపెన్ చేయాలనిపిస్తుంది, కాకపోతే అన్ని మడతేసుకోవడానికి మళ్ళీ ఇబ్బంది కాబట్టి డిజైన్ కోడ్ ఇట్లా అయితే చూపిస్తున్నాను చూసుకోండి.
okay
ఈ designs ఉన్నాయి కదా, దీంట్లో కలర్ చార్ట్ ఇట్లా చూసారుగా.
okay ఓకే
అసలుకి ఏది ఓపెన్ చేయాలో ఏది ఓపెన్ చేయకూడదో నాకైతే అసలు అర్థం కావట్లేదు.
ఓకే.
ప్రతి ఒక్క డిజైన్ కూడా మామూలుగా లేదు. ఈసారి క్రిస్టమస్ సేల్ మొత్తం మన గణేష్ శారీస్ లోనే ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
సో చాలా బాగుంది.
ఎందుకంటే నేను ఇచ్చే అసలు మామూలు ఏ, మామూలుగా లేదు, అర్రా ఇచ్చేసాం అనమాట.
అండ్ మనకి పోయినసారి ఈ టయానికి అయితే పోయిన ఇయర్ చాలా బాగా సపోర్ట్ అనేది మామూలుగా ఇవ్వాల.
సో ఈ పన్నెండు అయిపోయింది అనమాట.
సో వీడియో తీయడానికే మనకి పన్నెండు అయింది పోయినసారి.
సో ఈసారి ఏంటంటే ముందుగానే ప్లాన్ చేసుకున్నారు.
ఓకే.
ఎందుకంటే అందరికన్నా ముందు అందరి దగ్గర మన గణేష్ శారీస్ ఐటమ్ మీరు అమ్మాలి.
ఓకే.
ఈసారి కాన్సెప్ట్ అయితే అదే, లాభాలతో కాదండి, ఓన్లీ సేల్ తోనే ఈసారి టార్గెట్ మొత్తం మంది.
సో పోయిన సంవత్సరం చాలా బాగా అయితే ఆదరించారన్నమాట గణేష్ శారీస్ని.
అందరూ లాభాలు చేస్తున్నారు. ఈసారి ఏంటంటే మన గణేష్ శారీస్ వాళ్ళు సేల్ చేసి మన ద- మన- మన దగ్గర కొనే వాళ్ళు లాభపడాలని చెప్పి ఈసారి అయితే ఇంత తక్కువలో ఐటమ్ అయితే పెడుతున్నాను. దయచేసి బాగా గమనించండి. ఈ జార్జెట్ శారీ అనేది, ముస్కాన్ జార్జెట్ అనేది మీరు వంద షాపుల్లో ఎంక్వైరీ చేసుకోండి.
ఓకే.
వంద షాపుల్లో ఎంక్వైరీ చేసిన తర్వాత తీసుకోండి, ఇది బెస్ట్ రేట్ గణేష్ శారీస్ వాళ్ళు ఇచ్చారా లేదా అని. సో మనం ఇస్తున్న ఓన్లీ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ముష్కాన్ జార్జెట్ ఐటమ్, ప్యూర్ ఐటమ్. మీకు సెట్ వైజ్ ఐటమ్. మీకు లైట్ చార్ట్ కావాలంటే లైట్ చార్ట్, డార్క్ చార్ట్ కావాలంటే డార్క్ చార్ట్ అయితే మన దగ్గర ఫుల్ గా అవైలబిలిటీ అయితే ఉందన్నమాట.
ఓకే.
సో దయచేసి అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. మార్కెట్ లో ఎన్నో రకాలు దొరుకుతుంటాయి, కానీ మన ఐటమ్స్, మన డిజైన్స్, మన క్వాలిటీ అనేది ఎవ్వరు కూడా ప్రొవైడ్ చేయలేరు. సో ఆ విషయంలో మాత్రం నెంబర్ వన్ లో ఉంటది అనమాట గణేష్ శారీస్ వచ్చేసి. సో ఈ డిజైన్స్ అయితే అసలు ఏం మిస్ అది మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే మంచి మంచి డిజైన్స్ అయితే మనకు బడ్జెట్ రేంజ్ లో అయితే మన గణేష్ శారీస్ మీకు ముందుకైతే తీసుకొచ్చేసాను.
ఓకే.
ఈ ఐటమ్ తో పాటు ఇంతకన్నా మంచి ఐటమ్ ఇది ముస్కాన్ ముస్కాన్ జార్జెట్.
ఏంటి పేరు ఏంది బ్రో చెప్పింది? ముస్కోనా? ఓకే.
ముస్కాన్ జార్జెట్ దానికన్నా మించిన ఐటమ్ తీసుకొచ్చేసాను మన. ఎందుకంటే ఇంటి దగ్గర అమ్మే వాళ్ళకే ఒక రేంజ్ లో ఉందన్నమాట ఈ ఐటమ్ కూడా.
ఇదేంటి? ఓకే. ఇది మనకి ఏంటి స్పెషల్ ఏంది బ్రో ఇందులో డజన్?
Full dark chart, full light chart. మామూలు స్పెషల్ కాదు ఇది. కోసా జార్జెట్, కోర్సా కోర్సా జార్జెట్ అనేది ఇదిగోండి మీకు లైన్స్ వస్తాయి.
కోసా జార్జెటా? కోస్తా జిల్లాలో కోస్తా జార్జెటా?
జరీ లైన్ అనేది చిన్నగా వస్తుంది అనమాట.
ఓకే.
పూర్తిగా మీకు ప్రింటెడ్ జార్జెట్ మీద, pure georgette, heavy pure georgette మీద మీకు కింద పైన వచ్చేసి దీంట్లో జరీ లైన్ అనేది వస్తుంది అనమాట.
okay.
ఇదే స్పెషల్ దాంట్లో కూడా సూపర్ గా ఉంది చూసుకోండి.
ఓకే.
దీంట్లో పల్లో పార్ట్ కానీ ఇది వచ్చేసి బ్రాండెడ్ ఐటమ్ కూడా, చాలా బ్రాండెడ్ ఐటమ్. అందరూ ఏంటంటే బాక్స్ లో తీసుకొచ్చారు. మీకోసం నేను వితౌట్ బాక్స్ లో the best హల్చల్ ప్రైస్ తీసుకొచ్చేసాను. The best హల్చల్ ప్రైస్ అంటే అది మీకే తెలియాలి. అది అసలు మామూలు రేట్ చెప్పిన తర్వాత the special price అనమాట.
స్వామి ఇది స్పెషల్
క్రిస్టమస్ కి నేను ఇచ్చేస్తున్నాను మీకోసం ఓన్లీ మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే.
మూడు వందల తొమ్మిది రూపాయలు.
జస్ట్ మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా షాపింగ్ షాపింగ్ ప్రైస్ అనమాట.
ఓకే.
ఎందుకంటే ప్యూర్ జార్జెట్, క్వాలిటీ వైజ్ గా ప్యూర్ జార్జెట్, కింద మనకి కోర్సా ఏంటంటే జరీ లైన్ వచ్చేసింది అనమాట.
ఓకే.
సో సూపర్ గా ఉంది చూసారు కదా.
సో కోస్తా జిల్లాలో కోస్తా చీరల.
ఓ కోస్తా కోస్తా ఆంధ్ర, ఎందుకని కోస్తా ఆంధ్ర ఒకటే కాదండి, మన ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఇస్తాం, ఒక కోస్తా వాళ్ళకి ఇవ్వకూడదు.
ఓకే.
సో ఈ ఆఫర్ అనేది అందరికి అనమాట.
ఓకే.
బ్లౌజ్ కూడా చూసారు కదా, సూపర్ గా ఉందన్నమాట. మ్యాచింగ్ కూడా అబ్బబ్బా, దీంట్లో కలర్స్ చూడాలి, మామూలుగా లేవు. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క highlight item.
ఇది కూడా సెట్ వైజా?
Seven colour eight colours ఉన్నాయి.
ఓకే.
ఓపిక ఎన్ని కావాలంటే అన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో. సెవెన్ అని చెప్పా కానీ ఎక్కువే ఉన్నాయి గురు దీంట్లో, ఎందుకంటే చాలా డిజైన్ చాలా కలర్స్ కనబడుతున్నాయి దీంట్లో.
సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి, వీడియో కాల్లో చూసుకోవచ్చు అనమాట. లేదు మన గణేష్ శారీస్ అంటే వెల్ నోటెడ్, మనది ఇప్పుడు కాదు బాండింగ్ అనేది గత త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి ఉంది కాబట్టి. సో చుట్టుపక్కల ఉన్న షాప్కి వచ్చేసండి, షాప్కి వస్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది.
సో
మన అడ్రస్ వచ్చేసరికి ఒక్కసారి చెప్పు బ్రో.
మన అడ్రస్ వచ్చేసి సిటీ మార్కెట్ అండి. సిటీ మార్కెట్ షాప్ నెంబర్ వచ్చేసి నూట ముప్పై, వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది అనమాట. గుంటూరు నుంచి మాక్సిమం గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే షాపుకు రావడానికి ట్రై చేయండి. లేదు అవుట్ ఆఫ్ ఉన్న వాళ్ళు కూడా షాపుకు రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను వీడియోలో తీసే ఐటమ్ కొన్ని మాత్రమే ఉంటాయి. మీరు షాప్కి వచ్చారంటే వంద రకాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ క్రిస్మస్ స్టాక్ వచ్చేస్తుంది మనకి, రోజుకో ముప్పై వేలు దిగుతున్నాయి.
Okay
సో రోజు ఐటమ్ దిగుతూనే ఉంటది కాబట్టి మాక్సిమం షాపుకు రండి, ఐటమ్ చాలా కలిసిద్ది మీకు, సూపర్ సూపర్ గా ఉంటాయి.
okay
మీరు కొత్తగా బిజినెస్ చేస్తున్నారా, గణేష్ శారీస్ ని ప్రిఫర్ చేయండి, మంచి the best రేట్లు ఇస్తాను. సూరత్ లో వెళ్ళవసరం లేదు, మీరు సూరత్ రేట్లు మీకు గణేష్ శారీస్ లో వచ్చేస్తాయి. ఇది Challenge చేసి చెబుతున్నాను హండ్రెడ్ పర్సెంట్.
okay.
మీకు డిజైన్స్ కూడా అలాగే ఉంటాయి మన దగ్గర గణేష్ శారీస్ లో.
So designs అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
ఫస్ట్ చీర కొనడం ఇంపార్టెంట్ కాదండి, డిజైన్ సెలక్షన్ ఉండాలి, క్వాలిటీ ఉండాలా, రేట్ ఉండాలా, అప్పుడే మనం రూపాయి సంపాదిస్తాం అన్నమాట. మనం తీసుకెళ్ళిన చీర ప్రతిదీ అయిపోవాలంటే మనకి డిజైన్ సెలక్షన్ బాగుండాలా, quality దాంట్లో క్వాలిటీ కూడా ఉండాలా.
Okay
రేట్ తక్కువ వస్తుందని చెప్పి ఏదో పిచ్చి క్వాలిటీ ఇవ్వడం బాగోదండి. The best quality అందించాలా, the best cheap రేట్కి. సో అన్ని ఆస్పెక్ట్స్ లో మన గణేష్ శారీస్ అనేది ముందుంటది కాబట్టి వీడియోలో అన్ని డిజైన్స్ చూపించడం కుదరదండి. అందుకనే ఏంటంటే మీకు రెండు మూడు డిజైన్స్ శాంపిల్ గా చూపిస్తున్నాను. మీరు నచ్చినట్లయితే మీరు వీడియో కాల్ చేసినట్లయితే మీకు దీంట్లో ఉన్న డిజైన్స్ కలర్స్ అన్ని ఓపెన్ చేసి మరీ చూపిస్తాం. సో మీకు ఈజీగా బుక్ చేసుకోవడానికి ఉంటుంది అనమాట. సో రెండే డిజైన్ అయిపోయింది కాబట్టి అసలు దద్దరించే ఐటమ్ అనమాట. ఇది మార్కెట్ ని షేక్ చేయొచ్చు నాకు తెలిసి. ఆ రేట్ లో ఆ చీర ఎలా వచ్చింది బ్రదర్, ఎలా ఇస్తున్నావు బ్రదర్, ఎందుకు ఇస్తున్నావు బ్రదర్ అని చాలా ఫోన్స్ కూడా వస్తాయి నాకు. సో ఆ ఐటమ్ తీసుకొచ్చేసాను.
okay
మనందరికీ తెలిసిన ఐటమే mash melo.
okay
Mash melo
okay మనకి కలర్
జార్జెట్ లో కూడా ఒక ఊపు ఊపిన ఐటమ్ మన క్రిస్మస్ స్టాక్ అయితే వచ్చేసింది,
ఓకే. సో
తీసుకొచ్చేసాను. కంచి బోర్డర్ లో షేక్ చేసే రేట్ అనమాట.
అసలు కలర్ చూస్తేనే ఐటమ్ మామూలుగా లేదనిపిస్తుంది.
ఆ ఇది ఐటమ్ ఒక ఎత్తు అయితే ఇది రేటు ఇంకొక ఎత్తు. మీరు సెల్ఫ్ జకాట్ ఉంది చూడండి శారీలో కూడా, self jacquard with digital print with Kanchi border style, pure Kanchi border స్టైల్లో మనం ఈసారి తీసుకొచ్చేసాం.
అవునవును, క్లారిటీ కనపడుతుంది. Okay
Mash melo georgette with Kanchi border with self weaving design తో తీసుకొచ్చేసాం అనమాట.
ఓకే
సో ఇది కూడా ఎందుకో ఒకసారి మీకు చూపించాలనిపిస్తుంది నాకు, చూపించేస్తా, చూసేసేయండి.
ఓపెన్ చేద్దాం.
సో మనకి పల్లో పాటు పళ్ళు మటుకు అంటే చాలా క్లాసిక్ ఇచ్చాడండి.
పల్లో చూశారు కదా, సూపర్ గా ఇచ్చాడు పల్లో.
ఆ గత్తర గత్తరగా లేకుండా చాలా క్లాసిక్ వచ్చింది.
మీకు పైన కూడా చిన్న బార్డర్ ఇచ్చాడు చూడండి.
ఓకే, త్రీ ఇంచెస్ బార్డర్ వచ్చింది మీకు.
ఆ పైన చిన్న బార్డరు, కింద చూడండి ఒకసారి, కింద కూడా pure Kanchi jacquard border,
Six inches border. So six inches border వచ్చిందండి. పైన చూసుకుంటే త్రీ ఇంచెస్. సో మనకి
కంచి బోర్డర్ వచ్చింది చూడండి, ప్యూర్ కంచి బోర్డర్ వస్తుంది.
అవునవును.
అందరికీ నార్మల్ గా డాబీ బోర్డర్ ఇచ్చేస్తాడు, మనకి ప్యూర్ కంచి బోర్డర్ లో ఇచ్చేసాడు అనమాట.
Okay,
అస్సలకి శారీ అయితే మామూలుగా లేదు. Self weaving jacquard item, set wise item, super trending rate తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. Only three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
three double nine.
మీరు సూరత్ వెళ్ళినా కూడా ఆ రేటు తీసుకురాలే ఇవ్వలేరు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఆ రేటు నేను ఇచ్చేస్తున్నాను మీకు. ఎందుకంటే దీంట్లో కింద మీకు అర్థం కాదేమో, కింద డాబీ బార్డర్ అని వస్తుంది నార్మల్ గా. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ బార్డర్ వస్తుంది జనరల్ గా. ఈ శారీకి ఈ టైప్ ఆఫ్ బార్డర్ వస్తుంది.
Okay
అదే మార్కెట్ లో నాలుగు నలభై తొమ్మిది, నాలుగు యాభై, ఐదు వందలు పెట్టి అమ్ముతున్నారు. సో వాళ్ళకన్నా మించి తీసుకురావాలని చెప్పి మనం సెల్ఫ్ జకాట్ తో కూడా తీసుకొచ్చాం. వీవింగ్ కూడా self jacquard, Kanchi border, three double nine అంటే స్టన్నింగ్ ప్రైస్ అనమాట.
okay
so no doubt అండి, దీంట్లో ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే చెప్పాను ముందుగానే, గణేష్ శారీస్ లో ఇంత తక్కువ రేట్లు ఎందుకంటే five to ten rupees margin పెట్టుకొని చేసేస్తున్నాం. కేవలం కేవలం అంటే కేవలం ఈ క్రిస్టమస్ లో మీకోసం, మీ లాభాల కోసం మాత్రమే వ్యాపారం చేస్తున్నాను. సో చూసుకోండి ఒకసారి.
ఓకే.
పల్లో కూడా చూసారు కదా, బ్యూటిఫుల్ గా ఇచ్చేసాడు. పల్లో కూడా మామూలుగా లేదు.
సో దీనిలో కలర్ చార్ట్ చూద్దాం మనం.
దీంట్లో కలర్స్ అయితే మామూలుగా లేవు, అద్దరిపోతున్నాయి కలర్స్ అయితే. అన్ని డార్క్ మ్యాచింగ్లే సార్, అన్ని డార్క్ మ్యాచింగ్లే.
ఓకే,
సిక్స్ కలర్స్ కాంబో వస్తుంది మీకు. ఇంకోటి గమనించారు ఏంటో, దీంట్లో పౌచ్ కాంబినేషన్ వస్తుంది. దీనికి కవర్ కాంబినేషన్ కాదు. ఈ పౌచ్ సపరేట్ గా పెట్టాలంటేనే fifteen to twenty rupees worth. So ఈ లుక్ కూడా ఏంటంటే మనం అమ్మటం కూడా లుక్ లుక్ వైజ్ గా చాలా బాగుంటది అనమాట పౌచ్ బ్యాగ్ లో మనకి. సో ఈ ప్రొవైడ్ మొత్తం మీకు చేస్తున్నాను కేవలం అంటే కేవలం త్రీ డబల్ నైన్. ఇది షాకింగ్ ప్రైస్ అండి. మొత్తం మనకు వచ్చేసి ఐదు కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఐదు కలర్స్, సో సారీ అండి, ఆరు కలర్స్ ఉన్నాయి. సిక్స్త్ కలర్ కూడా ఉంది, ఒక్కసారి చూపిస్తున్నాను ఆగండి.
కింద కలరే, కిందది ఎల్లో. అదే.
ఇది కదా, ఇది పెట్టి ఓకే, సిక్స్ కలర్ చార్ట్ అండి. కాంబినేషన్స్ కూడా చూసుకోండి ఒకసారి. టోటల్ గా సిక్స్ డార్క్ మ్యాచింగ్ చార్ట్లు అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఒక్కొక్క బేలే శాంపిల్ గా వచ్చినాయి మనకి. ఎందుకంటే అసలు మిస్ చేసుకోవద్దు, సూపర్ గా ఉంది కలెక్షన్ కూడా త్రీ డబల్ నైన్ లో.
ఓకే,
మీకు ఆ డిజైన్ వద్దయ్యా, నాకు ఇంకో డిజైన్ మార్చి కావాలయ్యా అన్నారు అనుకోండి, ఓకే, మీకోసం నేను రెండు డిజైన్స్ ని అవైలబిలిటీలో ఉంచాను. చూశారు కదా, సెల్ఫ్ వీవింగ్ అయితే అద్దరిపోయింది. కలర్ కాంబినేషన్స్ కూడా నార్మల్ గా లేవు. దీంట్లో కూడా కలర్ చార్ట్ అయితే సూపర్ గా ఉందన్నమాట. సో దీంట్లో కూడా టోటల్ గా సిక్స్ సేమ్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి అనమాట డిజైన్ మారుతో. ఇది కూడా మనం గణేష్ శారీస్ లో ఇచ్చేస్తున్నాను త్రీ డబల్ నైన్ మాత్రమే. ఇంకోటండి, స్పెషల్ గా మీకు ఏంటంటే చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. మన గణేష్ శారీస్ అయితే అప్డేట్ అయితే చేస్తాం అనమాట. ఇది ఒక షాపు, మళ్ళీ ఇది ఒక పక్క షాపు.
ఈ రెండు షాపులతో పాటు కలిపి కొంతమంది ఏంటంటే మనకి మన షాప్ అడ్రస్ అనేది కన్ఫ్యూజ్ అవుతున్నారు, పక్క లైన్ లో కూడా వస్తున్నారు అనమాట. ఆ అవతల లైన్ లో కూడా మన మీకోసమే స్పెషల్ గా, ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ అటు వచ్చేస్తున్నారు. సో మన షాప్ అర్థం కాక వేరే షాప్స్ లో కొనేసుకుంటున్నారు. సో ఆ కన్ఫ్యూజన్ కొంచెం కంప్లీట్ చేద్దాం అనుకున్నాను. సో ఆ లైన్ లో కూడా మన కొత్త షాప్ అనేది త్వరలో, అంటే నేను రిలీజ్ డేట్ చెప్తాను అనమాట, ఓపెనింగ్ డేట్ చెప్తాను త్వరలో. అయితే ఆ లైన్ లో కూడా మన గణేష్ శారీస్ అనేది అవైలబిలిటీలో ఉంటది. సో ఈ లైన్ అయినా పర్లేదు, ఆ లైన్ అయినా పర్లేదు, మన గణేష్ శారీస్ బోర్డు కనపడితే వచ్చేసేయండి మందే. సో నేను కూడా కనపడతా కాబట్టి మీకు ఇబ్బంది ఏం లేదు, మంచి మంచి రేట్స్ తో మీ ముందుకు వచ్చేస్తాను. కానీ ఏదైనా సరే ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి, ప్రతిదీ కూడా ఛాలెంజింగ్ ప్రైస్ లో ఇస్తాను. ఎందుకంటే షాప్ పెట్టడం ముందుకు రావడం అంటే అల్లాటప్ప విషయం కాదు. మీకు the best quality అందించాలి, the best రేట్లు అందించాలి, మంచిగా ఉండాలి మీ ఐటమ్ కూడా, అందరూ బాగుండాలన్నమాట. సో.